నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, సింధూరం గురించి ప్రస్తావన వచ్చినప్పుడు, సింధూరం వైశిష్ట్యం గురించి మాట్లాడుకోవాలన్న పరిస్థితి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆంజనేయ స్వామికి సింధూరం అంటే ఎంత ప్రియమో మనం అంటే తెలిసిన వాళ్ళకి తెలిసే ఉండుండొచ్చు, తెలియని వాళ్ళ కోసము రామాయణంలో వాల్మీకి రామాయణంలో మరి నేనైతే వినలేదు కానీ ఎవరో చెప్తే విన్నాను, సీతమ్మ తల్లి సింధూరం ధారణ చేసేవారట.
హ్మ్. హ్మ్.
ఎందుకమ్మా నువ్వు ధారణ చేసావని ఆంజనేయ స్వామి అడిగితే రామచంద్రమూర్తికి చాలా ఇష్టంట అంటే మొత్తం ఒళ్ళంతా పూసేసుకున్నారట ఆంజనేయ స్వామి.
<laughs>
భలే ఆనందం అనిపించింది, మొత్తం ఒళ్ళంతా. నిజమే కదా, ఆయన ఎప్పుడు మనం సింధూరంలోనే చూస్తూ ఉంటాము.
అవును.
అసలు సింధూరం వైశిష్ట్యం గురించి, అలాగే ఎలాంటి ప్రాముఖ్యత ఉంది అసలు సింధూరానికి, ఎలాంటి ఇబ్బందుల నుంచి అధిగమించడం కోసం సింధూరాన్ని మనం వినియోగించుకోవచ్చు, ఇట్లాంటి విషయాలు ఒక్కసారి మీ ద్వారా అక్క.
తప్పకుండా చెప్తాను. కొంతమంది చాలా గొడవలవుతున్నాయండి మాకు. విపరీతంగా గొడవలయిపోతున్నాయి. నేను ఎవరితోనా మాట్లాడితే అది గొడవే అవుతుందండి. నేను గుడికెళ్ళొస్తే గొడవవుతుందండి. లేదు గుడికెళ్ళొచ్చినా కూడా గొడవలవుతున్నాయి.
గుడికి వెళ్ళొస్తే గుళ్ళో గొడవలు పడతామని చూస్తూ ఉంటాం మనం కదా.
ఆ! ఆ! నేను గుడికెళ్ళొస్తాను, మా ఆవిడతో గొడవవుతుంది.
ఓ ఓ ఓ ఓకే,
లేకపోతే బయట వాళ్ళతో గొడవలవుతాయి. ఇలా నాకు ఎంతమంది కాల్స్ చేసి మాట్లాడుతూ ఉంటారు. అయితే అలాంటి వాళ్ళైనా గాని సింధూరం ఆంజనేయ స్వామి గుడికెళ్ళి మీరు పూజ చేయించండి. పూజ చేయించేటప్పుడు మనం ఏం చేయాలి? ఒక సింధూరం డబ్బా చక్కగా చెమేలి ఆయిల్ అంటారు ఇక్కడ. ఓకే.
సంపెంగను
సంపెంగ నూనె. అది తీసుకొని స్వామివారికి ఇవ్వండి. ఇచ్చి చక్కగా మీరు స్వామికి సమర్పించేసేయండి. వాళ్ళు రాస్తారు కదా! అప్పుడు గుడి నుంచి కొంచెం సింధూరం తెచ్చుకోండి. బయట పెడతారు చూసారా? అక్కడి నుంచి కొంచెం ఒక డబ్బాలో చక్కగా తెచ్చుకోండి. అయితే సింధూరం వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా వాడిన తర్వాత ఎటువంటి పరిస్థితుల్లోనూ చేతులు సబ్బుతో కడుక్కోవాలి. పొరపాటున కళ్ళకి తగిలితే గనక ఇబ్బంది అవుతుందన్నమాట మనకి చాలా.
అంటే
చాలా ఇబ్బంది అవుతుంది. కళ్ళకి అసలు మంచిది కాదు. కాబట్టి తప్పకుండా చేతులు కడుక్కోండి. <chuckles> జాగ్రత్త చెప్పడం మనం కంపల్సరీ చెప్పాలని.
100% మన బాధ్యత.
అయితే సింధూరం అప్పుడు తెచ్చుకున్న తర్వాత రోజు ధారణ చేయండి. మీరు చక్కగా పెట్టుకొని వెళ్ళండి. ఎవ్వరు గొడవ అనేది మీ జోలికి రాకుండా ఉంటుందన్నమాట. అలాగే పిల్లలు భయపడుతున్నారు, మా ఇంట్లో నెగెటివ్ ఎనర్జీస్ ఉన్నాయి, గ్రహ దోషాలు ఉన్నాయి చాలా అన్న వాళ్ళు కూడా తప్పకుండా సింధూరం ధరిస్తే చాలా మంచిది. అయితే ఇంకా మీరు ఇంకొంచెం సింధూరం పౌడర్ ఇంట్లో కూడా పెట్టుకొని స్వామికి చక్కగా రోజు సింధూరం బొట్టు, ఇంట్లో మనకి ఫోటో ఉంటుంది కదా, సింధూరంతో కనుక బొట్లు పెడితే చాలా మంచిది.
ఆంజనేయ
ఎలాంటి పనులైనా కూడా అయిపోతాయి. అలాగే దుష్టగ్రహ బాధ పీడలు కూడా ఉండవు. కొన్ని కొన్ని బయట దిష్టి తీసి పడేస్తూ ఉంటారు. అవి ఎవరైనా దాటినా చేసినా వీళ్ళకి నెగెటివ్ ఎనర్జీ పాస్ అవ్వడం ఇలాంటివన్నీ చూస్తూనే ఉంటాం మనం. ఏమైందో ఏమో తెలియదండి అని. అమావాస్య నాడు మనం బయటికి వెళ్ళొద్దు అనుకుంటాం, తలంటి పోసుకోకూడదు అనుకుంటాం. ప్రత్యేకంగా తలంటి పోసుకొని బయటికి వెళ్తూ ఉంటారు కొంతమంది, ఫంక్షన్స్ అని, బర్త్డే పార్టీస్ అని. ఇప్పుడు బర్త్డే పార్టీస్ అయితే మంచి రోజు చూసుకోకర్లే, సాటర్డేనో సండేనో అయితే చాలు. అది అమావాస్య ఇంకేం అవసరం లే. కాబట్టి వాళ్ళు పిలుస్తున్నప్పుడు మనం వెళ్ళాలి. వెళ్ళినప్పుడు ఈ జాగ్రత్తలు చూసుకోవాలి మనం. ఇలాంటివన్నీ చక్కగా ఆంజనేయ స్వామి సింధూరం ధారణ చేస్తే అలా వెళ్ళినప్పుడు మీకు తగిన నెగటివ్ ఎనర్జీస్ అన్ని కూడా పోవడానికి అవకాశం ఉంటుంది అనమాట.
రైట్. ఆన్ this note అక్క, సారీ టు ఇంటరప్ట్, కానీ బర్త్డేస్కి తిథి చూసుకుంటారంటే ఇదివరకు తిథులు చూసే చేసుకునేవారు, కానీ ఇప్పుడంతా డేట్సే కదా.
అవును, డేట్స్ ఒకటిను.
<laughs> సో
ఇంకా చెప్పాలి అని అంటే ఆ పర్టికులర్ డేట్కి ఇంకా పిల్లవాడికి జుట్టు సరిగ్గా పెరగకపోతుంది అంటే తిరుపతికి వెళ్ళి జుట్టు ఇస్తారనుకో, వాడికి జుట్టు రాకపోతే ఒక 2 నెలలు ఆగి చేద్దాం, కొంచెం బర్త్డే ఫొటోస్లో జుట్టు ఉండద్దా పిల్లవాడికి అని ఆగి ఒక సండే పెట్టుకుంటారు. పెట్టుకోవడంలో తప్పులేదు. మీరు చక్కగా అంత ప్లాన్డ్గా ఉన్నారంటే ఇంకేం కావాలి పిల్లల గురించి, కరెక్టే. కానీ అది ఆదివారం అమావాస్య అయిందా, కాస్త ఏమన్నా అష్టమి తిథులు ఏమన్నా ఉన్నాయా, మంచి తిథి ఉందా లేదా అని చూసుకోవాల్సిన బాధ్యత మనకుంది. అంటే మిగతా వాళ్ళందరూ రావాలి మీ ఇంటికి ఒకటి, వాళ్ళు వచ్చినా ఎటువంటి ఇబ్బంది పడకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళాలి తర్వాత. మొన్నటి వరకు బాగానే ఉన్నాడండి, వాళ్ళ ఇంట్లో బర్త్డే ఫంక్షన్ పార్టీ అయింది అంతే, ఇట్లా అయింది మాకు.
ఎందుకు వచ్చిన మాటలు ఇవన్నీ?
ఈ బాధలన్నీ అవసరం లేదు కదా మీకు కూడా. పిల్లనో పిల్లవాడినో మీరు ఆ నైట్ ఇంటికి తీసుకొని వెళ్ళాలి కదా, మీకైనా ఇబ్బందే కదా. ఇంటిల్లి బాది తలంటు పోసుకుంటారా? అవునా?
అవును.
అందరూ బయటకు రావాల్సిందేనా? అలా సాయంత్రం పూట ఇంకేంటి. కాబట్టి మనం జాగ్రత్తగా ఆ రోజు తిథి బాగుందా లేదా అని చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. అంత కేర్గా పిల్లల్ని చూసుకుంటున్నప్పుడు ఇది కూడా చూసుకోవాలి.
Definitely definitely.
కాబట్టి ఇలా గ్రహ దోషాలు ఉన్నప్పుడు కానీ, గృహ దోషాలు ఏమైనా వాస్తురీత్యా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లేదు ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయి మాకు ఖచ్చితంగా కనపడుతున్నాయని చెప్తారు కొంతమంది. ఆంజనేయ స్వామి గుడి నుంచి మీరు సింధూరం తెచ్చుకుంటే ఎలాంటి నెగటివ్ ఎనర్జీ కూడా మీ దగ్గరికి రాదు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
రైట్.
అలాగే స్వామికి ఏదైనా సమర్పించాలి అనుకుంటే కనుక సింధూరం ఫస్ట్ మనం స్వామికి ఎక్కడ పెట్టాలి అని అంటే కిరీటం దగ్గర కొంచెం సింధూరం అనేది పెట్టాలన్నమాట. సింధూరంలో కొంచెం ఇంత ఒక బొట్టు నూనె వేస్తే చాలు, మొత్తం వేయాల్సిన అవసరం లేదు. చక్కగా పేస్ట్ లాగా అయిపోతుంది. చక్కగా చూసుకొని కొంచెం ఇట్లా నూనె ఇట్లా తడుపుకొని ఇట్లా రుద్దితే చాలు అనమాట. స్వామికి అట్లా పెట్టి మీరు గుడి నుంచి వచ్చిన సింధూరాన్ని మాత్రం ధరించండి. అది ఇంకా మీకు ఆర్థిక ఇబ్బందులు ఏమన్నా ఉన్నాయి అంటే కూడా చక్కగా సింధూరం కొంచెం తీసుకొని వస్తారు కదా, ఒక పేపర్ మీ డబ్బాలో ఏదైనా సింధూరం స్వామి దగ్గర నుంచి గుడి నుంచి తెచ్చుకున్న సింధూరం కొంచెం తీసుకొని బీరువాలో పెట్టుకుంటే కూడా ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి అన్నమాట.
రైట్ అక్క.
నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఖర్చులన్నీ కూడా తగ్గిపోతూ ఉంటాయి.
మొన్న ఒకళ్ళు వచ్చారు, మా ఇంట్లో ఖర్చులు ఎట్లుంటాయి తెలుసా అండి అంటే చెప్పండి అని అంటే, ఎప్పుడో నానుడు అనమాట, నేను ఎక్కడ దగ్గర నుంచో విని నేర్చుకున్నదే. ఇలా అవుతుందా అంటే భలే చెప్పారు మేడం అని. అంటే పోషమ్మ పోగేస్తే మైసమ్మ మాయం చేస్తుంట.
<laughs> అయ్యో!
అట్లా ఖర్చులు ఎట్లా వెళ్ళిపోతున్నాయో తెలీదు.
ఆ!
అలా కూడా ఖర్చులు అవుతూ ఉంటాయి అనమాట. దేనికి ఖర్చు అవుతుందో తెలీదు. ఇంట్లో ఉన్న డబ్బంతా ఖర్చు అయిపోయిన తర్వాత అయ్యో మనం అనవసరంగా పెట్టేసామే ఏంటి, మోసపోవడం ఒకటి, ఆన్లైన్లలో మోసపోవడాలు ఒకటి, ఇవన్నీ కూడా ఏమీ ఉండవు సింధూరం కనుక ఇంట్లో ఉంటే. అందుకే ఎప్పుడు కూడా మనం పూర్వం మా చిన్నప్పుడు కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి సింధూరం పెట్టుకున్నామంటే we are very great warriors అనమాట.
హుహు. ఓహో!
We use to feel like that.
Okay.
వాళ్ళ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాం సింధూరం పెట్టుకున్నాం అని చెప్పి. వివాహం కూడా త్వరితగతిన అవుతుంది సింధూరం ధరిస్తే.
హుహు. రైట్.
ఎవరికైనా వివాహం ఆలస్యం అవుతుంది ఇంట్లో అంటే వివాహం కూడా త్వరితగతిన అవుతుంది అనమాట.
అద్భుతం అక్క. అయితే మొన్న వాలం పూజ గురించి కూడా చెప్పారు స్వామికి సంబంధించి. దాంట్లో కొన్ని డౌట్స్ ని ఎక్స్ప్రెస్ చేశారక్క, ఒక్కసారి చెప్పేస్తారా ఇందులో?
చెప్తాను. ప్రధానంగా వచ్చే డౌట్లు కూడా నేను చెప్తాను.
ఎందుకక్క?
ఏమనుకోకండి, ఎందుకంటే మనం బాధలో ఉన్నప్పుడు భగవంతుని మీద శ్రద్ధ కంటే కూడా మనకి డౌట్స్ మీద ఎక్కువ శ్రద్ధ ఉంటుంది. అలా డౌట్తో ఎప్పుడు చెయ్యొద్దు. అయ్యయ్యో నువ్వు ఇలా చేయాల్సింది ఇలా చేసావా అని భగవంతుడు ఎప్పుడు కోపం తెచ్చుకోడు. మీరు తెలిసి చేయడం వల్లనో లేకపోతే నాకే తెలుసు అనా అహంకారం ఉంటేనేమని అంటాడేమో కానీ తెలియకుండా చేస్తే మాత్రం భగవంతుడు ఏమనడు. మీరు ఈ డౌట్స్ వల్ల ఏమవుతుందంటే పూజ ఆగిపోతుంది ముందు మెయిన్. 1కి 2 సార్లు వీడియో తప్పకుండా వినండి, వింటే మీకు డౌట్స్ రావు. టైం అయిపోతుంది అని చెప్తే నువ్వు నేర్పించావు చూడు 1.5లోనో 2లోనో
<laughs>
స్పీడ్గా చేసుకోండి, నీకు అర్థమవుతుందా అంటారు ఈయన. నాకు అర్థమవుతుంది.
నన్ను అమ్మ నీకు అసలు ఏమైనా అర్థం, మిమ్మల్ని కూడా అంటారా?
బావగారు అడిగారు మొన్న, నువ్వు నేర్పించిందే 2xలో వింటున్నాను, నీకేమైనా అర్థమవుతుందా sravanthi అన్నారు. నాకు సరే అయితే వినన్నా.
నన్ను కూడా అంటారు, అమ్మ నీకేమైనా అర్థమవుతుందా? రైట్.
అట్లా అలా వినండి చక్కగా, ఎందుకంటే మీకు వచ్చే ఆల్మోస్ట్ నువ్వు అడిగేస్తావు డౌట్లు ఏంటి అని చెప్పి. సరే ఇప్పుడు వచ్చే డౌట్లు ఏంటో నేను చెప్తాను మీకు. 43 రోజులు చేస్తాం కదమ్మా, మరి వాలానికి పెట్టిన బొట్లన్నీ కూడా తుడపాలా మధ్యలో? లేదు, తుడపకూడదు.
ఆ విషయం చెప్పారు మీరు, తుడపకూడదు.
వారానికి ఒకసారి ఇటు స్వామివారి నుదురు మీద ఉంటాయి కదా బొట్లు, అవైతే అమావాస్య వచ్చినప్పుడైనా అవైతే తుడపాలి, ఇవి తుడపక్కర్లేదు. ఇవేంటంటే మనం దీక్ష తీసుకొని మనం చేస్తున్నాం కాబట్టి అవి తుడపద్దు. నుదురు మీద ఉన్న బొట్లు వరకు తుడిపి చక్కగా ఫ్రేమ్ కంటిన దుమ్మంతా తీసేసి అక్కడ మళ్ళీ బొట్లు పెట్టండి. అదొక డౌట్. రెండో డౌట్ ఏంటంటే సింధూరం ముందు పెట్టాలా గంధం ముందు పెట్టాలా? ఏదైనా పర్వాలేదు. సింధూరము అనేది ఆడవాళ్ళకి తీసుకుంటే గనక జనరల్గా పూర్వం గంధం పెట్టుకొని ఇచ్చేవారు కాదు కదా పద్మిని ఆడవాళ్ళని.
అవునా?
మీ ఇంట్లో కూడా అలవాటు ఉంది అట్లా?
ఎప్పుడు
గంధం తీసుకుంటే మాకు ఇట్లా రాసుకోమనేవారు.
ఓన్లీ ఇక్కడే. అవును, కంఠానికి.
ఇక్కడే నుదుటికి మాత్రం గంధం పెట్టుకోవద్దనే చెప్పేవాళ్ళు మన చిన్నప్పుడు.
ఎప్పుడు వినలేదు, పెట్టుకోమని వినలేదు. అవును, కరెక్టే, ఎప్పుడు ఇక్కడే.
వద్దనే అనేవారు. ఎక్కడైనా స్వామివారిది గంధం ఇచ్చినా ఇలా రాసుకొని ఇలా రాసుకోమనేవాళ్ళు మా అమ్మ వాళ్ళు, ఆడవాళ్ళు అయితే కనుక. మగవాళ్ళు మాత్రం గంధం ధారణ చేయొచ్చు. ఇక్కడ మీరు చూసుకుంటే గంధమేమో మగవారిది, సింధూరమేమో ఆడవాళ్ళ కిందకి తీసుకోవచ్చు.
ఆడవాడు
కాబట్టి సింధూరమైనా మొదలు పెట్టచ్చు, గంధమైనా మొదలు పెట్టుకోవచ్చు. అయితే సింధూరం పౌడర్లో వాటర్ వేసేస్తే ఇలా పారిపోతుందండి సింధూరము, ఉండట్లేదు అంటారు.
<laughs> వాటర్ వేస్తున్నారా?
<laughs> ఒకవేళ నిజంగా మీరు వాటర్ వేసినా కూడా ఇలా తడుపుకోవాలి సింధూరాన్ని అంతే.
అయ్యో.
ఎందుకంటే చాలా మెత్తని పౌడర్ ఉంటుంది, కొంచెం నీరుని కూడా తొందరగా యాక్సెప్ట్ చేయదు. అందుకని నేనేం చెప్తానంటే 2 ప్రమిదలు దీపాల కోసం కాదు, 2 ప్రమిదలు విడివిడిగా తీసుకొని కొంచెం సింధూరం కొంచెం గంధం వేసేసి పైన మూత ఉన్నవే తీసుకోండి అని చెప్తా.
ఆయిల్.
ఎందుకంటే మళ్ళీ దుమ్ము పడకుండా నెక్స్ట్ డే స్వామికి పెట్టాలి కదా. అయితే కనీసం న్యూస్ పేపర్ పెట్టండి, ప్రమిదలకి మూతలు ఉండవంటే న్యూస్ పేపర్ పెట్టండి, తప్పులేదు. చక్కగా సింధూరం ఇలా తీసుకున్న తర్వాత కొంచెం ఇట్లా తడి చేసుకొని, వేలుని తడి చేసుకొని ఇలా ఇలా రంగరిస్తే చక్కగా పేస్ట్ లాగా వస్తుంది మీకు. ఇంకొంచెం ఇట్లా వేలుని పెట్టి ఇట్లా అంటే ఇంకొంచెం వస్తుంది. అది చక్కగా అది బొట్టు పెట్టండి. అలానే గంధం కూడా అలా పెట్టండి. గంధంలో నీళ్లు పోసుకున్నా ఏం కాదు, కొంచెం కరిగిపోతుంది తొందరగానే. ఇది మెయిన్ ఇంపార్టెంట్. ప్రమిదలు దీపాల కోసం చెప్పలే, మీకు సింధూరం వేసుకోవడానికి గంధం వేసుకోవడానికి వీలుగా ఉండాలి, వేస్ట్ అవ్వకూడదు, మీరు అంతకు ముందు వాడిన సింధూరం వేస్ట్ అవ్వకూడదు అని చెప్పి ప్రమిదల్లో వేసుకోమని చెప్పాను అనమాట.
రైట్ మేడం, సింధూరం అంటే ఆంజనేయ స్వామి సింధూరమా లేక మామూలు కుంకుమ చెప్పండి.
ఈ డౌట్ రావడానికి రీజన్ ఏంటంటే మనం సింధూరం అని ఇలా ఇది పెట్టుకుంటాం కదా, అదనమాట.
ఓ,
ఆంజనేయ స్వామి సింధూరమే తీసుకోవాలి.
పీరియడ్ టైమ్స్ లో ఎలా మేడం?
ఇప్పుడు మీరు ఒక 10 రోజులు చేసిన తర్వాత మీకు అడ్డొచ్చింది, ఆ 4 రోజులు వదిలేసి 5వ రోజు నుంచి చేసుకోవచ్చు. లేదు మీకు ఇంట్లో కనుక 7వ రోజు నుంచి చేసుకోవడం అలవాటు ఉంది అని అంటే 7వ రోజు నుంచి కూడా కంటిన్యూ చేసుకోవచ్చు. ఆ ఫస్ట్ చేసినవన్నీ కౌంట్లోకి వస్తాయి. మరి ఇవాళ పూజ చేసి రేపు అడ్డొస్తే అది కౌంట్లోకి రాదు, ద్వితీయ విఘ్నం అవుతుంది.
పిల్లలు ఉద్యోగరీత్యా దూరంగా ఉండటం వలన పేరెంట్స్ ఈ రెమెడీ చేయొచ్చునా మేడం గారు?
తప్పకుండా చేయండి, పర్వాలేదు, చేయొచ్చు.
మేము మిమ్మల్ని నన్ను కలిపే చెప్తుంటారు. Thanks sravanthi గారు, thanks Padmini గారు. <laughs> నన్ను కలిపేసుకున్నారు.
<laughs>
దీపం కోసం చెప్పలేదండి, దీపం ప్రత్యేకించి ఏమైనా దీపాలు పెట్టాలా?
దీపం అనంటే మీరు ఆల్రెడీ రెగ్యులర్గా పెట్టుకునే దీపమే పెట్టుకోండి. లేదు ఆ 43 రోజులు మీకు ఏ ప్రాబ్లం లేదంటే ఆవు నెయ్యితో దీపం వెలిగించవచ్చు. లేదు అంటే నువ్వుల నూనెతో కూడా వెలిగించవచ్చు, తప్పేం లేదు.
రైట్. మీకు వందనాలండి. చాలా బాధపడుతున్నా, మా పాపకు పెళ్లి కుదరటం లేదని, ఏం చేయాలని తెలియటం లేదు అని ఓపెన్ చేయగానే ఈ వీడియో వచ్చింది. మధ్యలో పీరియడ్ వస్తే మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలా?
అలా లేదు, పీరియడ్ వస్తే ఫస్ట్ నుంచి ఏమొద్దు,
అలా అలా అనుకుంటే అసలు ఎప్పటికీ కంప్లీట్ అవ్వదు పూజ కదా.
అది <chuckles> 43 డేస్.
కదా, ఎప్పటికి కంప్లీట్ అవుతుంది?
అలా కాదు అని అంటే టాబ్లెట్స్ వాడేస్తారో ఏంటో మరి.
ఫస్ట్ నుంచి కాదు. నాకు ఈ ఆలోచనే రాలేదు అక్క.
<laughs>
అమ్మో! తప్పు.
కాబట్టి అలాంటిదేం లేదు. అది న్యాచురల్ అండి. దాన్ని మనం ఏం చేయలేము. మరి రెండో రోజు విఘ్నం రాకుండా చూసుకోండి చాలు. హ్మ్.
చాలా మరి అద్భుతమైన వ్యక్తులు కూడా ఉంటారు కదా, నో యూజ్ అని పెట్టారు.
హ్మ్. హ్మ్. నో యూజా? మరి మంచిది.
యూజ్ అయితేనే కదా ప్రాబ్లం, యూజ్ కాకపోతే అసలు ప్రాబ్లమే లేదు.
<laughs> మీరు తప్పకుండా ఒకటి గుర్తుపెట్టుకోండి. చాలా చేశాము, ఏం అవ్వలేదు అనంటే, ఏం అవ్వలేదు అనంటే ఇంకొంచెం కుంగిపోలేదు గదా! దానికైతే పని చేసినట్టే కదా లెక్క.
కరెక్ట్.
నువ్వు 10వ మెట్లోనే ఉన్నావు. 11వ మెట్టు ఎక్కలేదు. కానీ 9కి కూడా రాలేదు.
అక్కడే ఉన్నాం.
అక్కడే ఉన్నావు. సో, భగవంతుడు నిన్ను లిఫ్ట్ చేయడానికని చెప్పి ఆపాడు అని అనుకోవాలి.
ఏదో ఏదో బలీయమైన కారణం ఉంది.
ఏది చేసినా క్రెడిట్ దాంట్లో మాత్రం ఉంటుంది. ఏమండి ఇవాళ మేము రూపాయి వేసామనండి అకౌంట్లో అంటే, వాళ్ళు నువ్వు రూపాయి వేస్తే రూపాయి పెరుగుతుంది అంతే. రూపాయే వేసామన్న దానికిను ఒక రూపాయైనా వేసామన్న దానికి చాలా తేడా ఉంది. అది గమనించాలి.
అబ్బబ్బే! మనం చేసిన వెంటనే పనులు అయిపోవాలి. లేకపోతే మీరు ఒక ఆవిడ ఫస్ట్ కమెంట్ అనుకుంటా, నేను చదివాను.
హ్మ్. హ్మ్.
మీరు చెప్పినవేది జరగలేదు, అన్నీ చేశాను జరగలేదు, మా అబ్బాయి పెళ్లి కోసం అన్నీ చేశాను, ఎందుకు ఇలా అందరికీ ఇలా చెప్పి ఆశ కలిగిస్తున్నారు?
హ్మ్.
I'm sorry but
ఆశ ఆశ కలిగించడం అంటే నేను చాలా మంచే చేస్తున్నాను. ఎందుకంటే బతుకు మీద ఆశ ఉండాలి. రేపు పొద్దున్న ఏదైనా జరుగుతుందని. అవునా కదా! ఆశకి, అత్యాశకి చాలా డిఫరెన్స్ ఉంది. ఆశ అంటే హోప్.
జరగట్లేదు.
It's an hope.
And జరగట్లేదు అనేసరికి వాళ్ళకి ఎంతో ఉక్రోషం వచ్చేస్తుంది అక్క.
హ్మ్.
అది చాలా బాధాకరం. ఏదో బ్లాకేజ్ ఉండి ఉంటుంది అన్న థాట్ లేదు, వెంటనే ఉక్రోషం వచ్చేస్తుంది.
<clears throat> చాలా సందర్భాల్లో పద్మిని నేను చూసిందేంటంటే, ఏదన్నా నేను చెప్పిన తర్వాత వర్క్ జరగట్లేదు అనంటే దీని గురించి మనం మాట్లాడుకోవాలి.
దీన్ని ఎలా చూస్తారు?
ఒక పెద్ద ఎపిసోడ్ అవుతుంది. మనం మాట్లాడుకుందాం నెక్స్ట్.
అయితే దీని గురించి మళ్ళీ చెప్దాంలేండి అక్క.
<laughs>
ఇప్పుడు మిమ్మల్ని అంటే అడగాలి, ఖచ్చితంగా అడ్రస్ చేయాలని అడగటం జరిగింది.
హ్మ్. నా మీద మీకేమి అభిప్రాయం, మంచి అభిప్రాయం లేకపోయినా పర్వాలేదు. నేనేదో
ట్యూస్డే స్టార్ట్ చేసి 43 డేస్ చెయ్యాలా?
హ్మ్.
వీక్లీ వన్సా?
రోజు వినలేదన్నమాట వీడియో మీరంతా.
మొత్తం వినలేదు, సగమే.
మొత్తం వినండి. వీడియో అంతా చక్కగా వినండి. కంటిన్యూగా చేయాల్సిన పూజ 43 డేస్ ఇది.
రైట్.
హ్మ్.
అలా డౌట్స్ అన్ని కూడా అడిగేసాం అక్క. అద్భుతం. సో అటు వాళ్ళ పూజకు సంబంధించి అలాగే సింధూరానికి సంబంధించి కూడా చాలా బ్యూటిఫుల్ గా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.